అందరికీ నమస్కారం. జై శ్రీకృష్ణ ఛానల్కు స్వాగతం. ఈరోజు కామద ఏకాదశి. మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకతను చోటు చేసుకొని ఉంటుంది. అందులో చైత్ర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని కామద ఏకాదశి అంటారు. దీనినే దమన ఏకాదశి అని కూడా పిలుస్తుంటారు. ఇది పాపాలను హరిస్తుంది. వ్రతం ఆచరించడం వలన సకల దుఃఖాలు నశించి సుఖ సంతోషాలు కలుగుతాయి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినందుకు అని సాక్షాత్తు పురాణాలే చెబుతున్నాయి. సంతానం లేని వారికి మంచి సంతానం కలగడానికి కామద ఏకాదశి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే స్త్రీలు వారి సౌభాగ్యాన్ని సమస్త సంపదగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరంలోనైనా దేవాలయానికి వెళ్ళినప్పుడైనా సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ఎక్కువగా ప్రార్థిస్తూ ఉంటారు. సౌభాగ్యాన్ని చల్లగా చూడమనే వారు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైనటువంటి నోములు వ్రతాలు జరుపుతుంటారు. అలాంటి విశిష్టమైనటువంటి వ్రతాలలో ఒకటి కామద ఏకాదశి. ఈ యొక్క ఏకాదశి రోజున ముత్తైదువులు లక్ష్మీనారాయణను ఆరాధించాలని చెప్పి శాస్త్రం చెబుతుంది. ఈ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైనటువంటి వస్త్రాలను ధరించి లక్ష్మీనారాయణను పూజిస్తూ ఏకాదశి వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ఉపవాసం, జాగరణ అనేటటువంటి నియమ నిబంధనలను పాటిస్తూ ఈ వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. మరి కామద ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన స్త్రీల సౌభాగ్యం స్థిరంగా ఉంటుందని చెప్పబడుతుంది. ఇక వైవాహిక జీవితంలో ఏర్పడేటటువంటి సమస్యలు కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వలన తొలగిపోతాయని అంటారు. ఇందుకు నిదర్శనంగా పురాణ సంబంధమైనటువంటి కథ కూడా ఉంది. ఇప్పుడు ఆ కథ గురించి అలాగే ఏకాదశి యొక్క వ్రత కథల గురించి తెలుసుకొని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ కథలను విన్నవారికి శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. వరాహ పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు యుధిష్ఠిరునికి కామద ఏకాదశి యొక్క మహత్యం, విశిష్టతను ఈ విధంగా వివరించాడు. వశిష్ఠ మహాముని దిలీపరాజుకి ఏకాదశి యొక్క వ్రతకథను ఈ విధంగా వివరించాడు. పూర్వం రత్నాపూర్ అనేటటువంటి రాజ్యాన్ని పుండరీకుడు అనేటటువంటి ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు రాజ్యసభలో పాటలు, నాట్యాలు చేసినటువంటి ఎందరో కూడా రాజును సంతోషపరుస్తూ ఉండేవారు. అలా ఒకానొక రోజున గంధర్వులలో లలిత అనేటటువంటి ఒక గంధర్వుడు తన భార్య లలితతో చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవాడు. ఇక రాజ్యసభలో ఒకసారి అందరూ కార్యక్రమంలో ఉన్నప్పుడు గంధర్వుడు సతీమణి సభలో లేకపోయేసరికి తను ఆలోచనలో పడి లలిత గంధర్వుడు లలిత అనేటటువంటి ఆ గంధర్వుడు తన యొక్క కర్తవ్యాన్ని మర్చిపోయి తను చేస్తున్నటువంటి పనికి సరైనటువంటి న్యాయం చేయలేదని గమనించినటువంటి రాజు గంధర్వుణ్ణి ఆగ్రహించి, నీ అందం, నీకున్నటువంటి సృజనాత్మకత, నీకున్నటువంటి కల కళ అంతా కూడా నాశనమైపోవాలి అని చెప్పి శపిస్తాడు. అప్పుడు ఆ గంధర్వుడు చూస్తూ ఉండగానే భయపడేటటువంటి ఆకారంలోకి మారిపోతాడు. అది తెలుసుకున్నటువంటి గంధర్వుడి భార్య లలిత ఎంతో బాధపడి దుఃఖంతో భర్తను తీసుకుని అడవులకు ప్రయాణమవుతుంది. అలా వింధ్యాచల అడవుల్లో ప్రయాణిస్తూ ఉండగా శృంగి ఆశ్రమం ఒకటి కనిపిస్తుంది.
అక్కడికి వెళ్ళినటువంటి లలిత శృంగి మహర్షితో తనకు జరిగినటువంటి కథంతా కూడా చెప్పి తన బాధలు పోగొట్టమని చెప్పి ఏదైనా ఉపాయం చెప్పమని చెప్పి ప్రాధేయపడుతుంది. అప్పుడు శృంగి మహర్షి కామద ఏకాదశి యొక్క మహత్యాన్ని గురించి వివరించాడు. ఆ యొక్క కథా మహత్యమైనటువంటి గంధర్వుడి భార్య సంతోషించి ఆ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి ఉపవాసం వ్రతము చేసి ద్వాదశి రోజు వాసుదేవ భగవానుణ్ణి మనసులో తలుచుకుంటూ, స్వామి, నేను భక్తి శ్రద్ధలతో నీ వ్రతాన్ని ఆచరించాను, నా భర్తను మీరే ఏ విధంగా అయినా సరే కాపాడాలి అని చెప్పి మనసులో తలుచుకొని నమస్కరించి తన పక్కనే ఉన్నటువంటి భర్త వైపు చూడగా వింత ఆకారంలో ఉండేటటువంటి అతను, భయపడేటటువంటి ఆకారంలో ఉన్నటువంటి అతను ఆ గంధర్వుడు తిరిగి తన యొక్క పూర్వ ఆకారాన్ని పొందాడు. అలా ఇద్దరూ కూడా చివరికి మోక్షాన్ని పొందారు. ఎందుకంటే ఈ యొక్క వ్రతాన్ని ఆచరించినందుకు. మనం తెలియక చేసేటటువంటి పాపాలన్నీ కూడా ఈ యొక్క ఏకాదశి రోజు ఆచరించేటటువంటి ఈ యొక్క ఏకాదశి వ్రతం ఉపవాసం వలన సకల పాపాలు హరించుకుపోతాయని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఇది కామద ఏకాదశి యొక్క వ్రతకథ. ఇప్పుడు మరికొన్ని ఏకాదశి వ్రతకథల గురించి తెలుసుకుందాం. పూర్వం ఒకానొకప్పుడు ఉత్తర భారతదేశంలోని ఆర్యావర్తం అనేటటువంటి ప్రదేశంలో మహర్షుల యొక్క నివాస స్థానమైనటువంటి నైమిషారణ్యం అనేటటువంటి పుణ్యస్థలంలో మహర్షులందరూ కూడి యజ్ఞయాగాదులను ఆచరిస్తూ ఉండగా ఆ యాగాలను తిలకించేందుకు అక్కడికి సూత మహర్షుల వారు వస్తారు. ఆయన రాక శౌనకాది మహామునులందరికీ కూడా ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఆయన సకల శాస్త్ర కోవిదుడు, వేదాలన్నింటినీ కూడా చక్కగా అధ్యయనం చేసినటువంటి వేద విద్వాంసుడు, సకల పురాణ ప్రవచనాలను చేసేటటువంటి పురాణ పండితుడు. ఇక ఆ సూత మహర్షుల వారికి ఎదురెళ్ళి మహర్షులందరూ కూడా సాదరంగా గౌరవించి స్వాగతించి అనేక మార్లు నమస్కరిస్తారు. అలాగే అతిథి మర్యాదలు చేస్తారు. అలా ఒక ఉచితాసనాన్ని సూత మహర్షికి నియమించి అందరూ కూడా అక్కడ కూర్చుంటారు. ఆ సూత మహర్షి ఆ యొక్క సూత మహర్షి చుట్టూ ఋషి పుంగవులందరూ కూడా చేరతారు. అప్పుడు శౌనకుడు ఇలా అడుగుతాడు, ఓ సూత మహర్షి, మీ రాక మాకెంతో ఆనందం కలిగిస్తుంది. మా ఆశ్రమాలను పునీతం చేశారు. మీరు చెప్పగా మేము ఎన్నో పురాణ కథలను విని తరించాం. అయితే ఈ యొక్క యాగ సమయంలో మీరు మూడు లోకాలలో ప్రసిద్ధి చెందినది, సర్వ పాపాలను శమింపచేసేది, సర్వకామ ఫలప్రదమైనటువంటి ఏదైనా వ్రతం ఉంటే చెప్పమని చెప్పి ప్రార్థిస్తాడు. అందుకు సూత మహర్షి, ఓ మునిపుంగవులారా, మీరు అడగడం నేను చెప్పకపోవడమా? పూర్వం నారద మహర్షి సనక మహర్షిని ఇదే ప్రశ్న అడిగాడు. అప్పుడు సనక మహర్షి చెప్పినటువంటి వ్రతం గురించి ఇప్పుడు మీకు చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. ముల్లోకాలలోనూ ప్రసిద్ధి పొందినది, సర్వ పాపాలను పోగొట్టేది, ఇక సర్వకామ్యాలను సిద్ధింపజేసేది గొప్ప వ్రతం ఉంది. అదే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు స్త్రీ పురుష వయోభేదం లేకుండా చక్కగా అందరూ కూడా ఆచరించుకోవచ్చు. ఎవరు ఆచరించినా కూడా మోక్షప్రదం, విష్ణువుకు మహాప్రీతికరం. ఆ వ్రతమే ఏకాదశి వ్రతం. ఈ యొక్క ఏకాదశి యొక్క వ్రతాన్ని ఇప్పుడు మీకు చెబుతున్నాను, వినండి.
పూర్వకాలమున గాలవుడు అనేటటువంటి ఒక మహర్షి నర్మదా తీరమున నివసిస్తూ ఉండేవాడు. అతను పరమశాంత స్వరూపుడు, గొప్ప తపోనిధి. అయితే ఆ యొక్క నర్మదా నదీ తీరం అంతా కూడా చక్కగా నానావిధ వృక్షాలతో కూడి ఉండేది. సిద్ధులు, చారణులు, యక్షగంధర్వ విద్యాధరులు అక్కడే నివసిస్తూ ఉండేవారు. ఇక కందమూలములు అనేక రకాలైనటువంటి ఫలాలతో నిండుండేది ఆ ప్రదేశం అంతా కూడా. మునుల చేత సేవింపబడుతున్నటువంటి ఆ ప్రదేశంలో గాలవ మహర్షి చాలా కాలం నివసించాడు. కొన్ని రోజులకు గాలవ మహర్షికి భద్రశీలుడు అనేటటువంటి పుత్రుడు జన్మించాడు. అతను పూర్వజన్మ జ్ఞానం కలవాడు, గొప్ప జితేంద్రుడు, కడు సుప్రసిద్ధుడు, నారాయణ భక్తుడు. ఇక భద్రశీలుడు మహాబుద్ధిమంతుడు కాబట్టి బాల్యంలోనే మట్టి విష్ణు ప్రతిమను చేసుకొని చక్కగా ఆ ప్రతిమను పూజిస్తూ ఉండేవాడు. అది అతని బాల్య క్రీడల్లో ఒక భాగంగా మారిపోయింది. సర్వకాలాలలోనూ శ్రీ మహావిష్ణువును పూజించాలి అనేటటువంటి భావనతో తన తోటి మిత్రులకు కూడా విష్ణు పూజ గురించి చెబుతూ ఉండేవాడు. ఓ మునీశ్వర, ఇలా భద్రశీలునిచే చెప్పబడినటువంటి శిశువులు కూడా కలిపి విడిగా శ్రీహరి ప్రతిమను మట్టిచే తయారు చేసుకొని విష్ణు భక్తితో అర్చిస్తూ ఉండేవారు. సర్వ ప్రాణకోటికి మూలాధారమైనటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఈ లోకాలన్నిటికీ కూడా శుభాలు కలగాలని చెప్పి వారు ఎల్లప్పుడూ కోరుకుంటూ ఉండేవారు. కనీసం వారి యొక్క క్రీడా సమయం కూడా ఒక ముహూర్తంలో అయినా సరే, లేదంటే అర్ధ ముహూర్తంలో అయినా సరే ఏకాదశి అనేటటువంటి సంకల్పాన్ని చేసుకొని శ్రీహరి వ్రతాన్ని చేసుకుంటూ ఉండేవారు. అలా సచ్చరిత్ర కలిగినటువంటి ఆ కుమారుని చూసి గాలవ మహర్షి ఆశ్చర్యం పొంది పుత్రుని కౌగిలించుకుని ఇలా ప్రశ్నిస్తాడు. కుమారా భద్రశీల, నీవు ఖచ్చితంగా భద్రమైనటువంటి శీలం కలవాడివే నాయనా. ఎందుకంటే నీ చరిత్ర యోగులకు కూడా తెలుసుకునేందుకు కష్టసాధ్యం. మంగళప్రదమైనటువంటి హరిపూజను ఎల్లప్పుడూ చేస్తూ సర్వ ప్రాణకోటి శ్రేయస్సును కోరుతూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నావు. నిషిద్ధమైనటువంటి వాటికి మొత్తం విడిచిపెట్టి, సుఖదుఖాలను విడిచిపెట్టి మమకార రహితుడవై శాంతచిత్తంతో హరిధ్యానాన్ని చేస్తూ ఉన్నావు. బాలుడవైనటువంటి నీకు ఇటువంటి బుద్ధి అసలు ఎలా కలిగింది? మహాత్ములను సేవించనిదే హరిభక్తి కలగదు. అయితే అలాంటి నీకు సామాన్యంగా లోకంలోని మా మానవులందరికీ కూడా అవిద్య వలన కామ్యకార్యములందు ఆసక్తి కలుగుతుంది. నీకసలు ఎలా ఇలాంటి అలౌకికమైనటువంటి బుద్ధి కలిగింది? మానవులకు సత్సంగమునను పూర్వజన్మ సుకృతం లేనిదే భగవద్భక్తి అనేది కలగదు. అందుచేతనే నేను నిన్ను చూసి ఆశ్చర్యపోతున్నాను. కాబట్టి నీపైన ప్రేమతో అడుగుతున్నాను నాయనా, నాకు తెలియజేయి అని అడుగుతాడు. అప్పుడు పూర్వజ్ఞానం కలవాడైనటువంటి ఈ భద్రశీలుడు ఆనందంతో తాను అనుభవించినటువంటి విషయం గురించి యథాతథంగా తండ్రికి ఇలా చెప్పబోతున్నాడు. ఓ తండ్రి మహాముని, నేను పూర్వజన్మలో అనుభవించినటువంటి దాని గురించి ఇప్పుడు మీకు చెబుతున్నాను, వినండి.
నాకు పూర్వజ్ఞానం కలదు కాబట్టి యమధర్మరాజు నాతో చెప్పిన గురి నాతో చెప్పినటువంటి విషయం గురించి ఇప్పుడు మీకు చెబుతున్నాను, వినండి అంటాడు. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి గాలవ మహర్షి మరలా ఆశ్చర్యం చెంది ప్రేమతో మహాబుద్ధిమంతుడైనటువంటి భద్రశీలునితో, ఓ మహానుభావా, నీవు పూర్వజన్మలో అసలు ఎవరివి? యమధర్మరాజు నీతో ఏమని చెప్పాడు? ఎందువలన పలకవలసి వచ్చాడు? అసలు ఈ విషయాలన్నీ కూడా చెప్పోనని చెప్పి ఆసక్తిగా అడుగుతాడు. అప్పుడు భద్రశీలుడు, ఓ తండ్రి, నేను పూర్వం చంద్రవంశపు రాజుని. నా పేరు ధర్మకీర్తి. నా గురువులు దత్తాత్రేయ మహర్షి. తొమ్మిది వేల సంవత్సరములు రాజ్యపాలన చేశాను. ఐశ్వర్య మదంతో, పాషాణ జనుల స్నేహంతో పాషాణ ఆచారాన్ని పాటించాను. మొదట చాలా పుణ్యకార్యాలను ఆచరించి పుణ్యం సంపాదించుకున్నాను. కానీ పాషాణులచే బాధింపబడినటువంటి నేను వేద మార్గాన్ని విడిచిపెట్టేశాను. యుక్తి కలిగినటువంటి మాటలు పలకగలిగేటటువంటి నేను చాలా యజ్ఞాలను కూడా నాశనం చేశాను. నేను అధర్మాన్ని అనుసరించడం వలన నా దేశ ప్రజలు కూడా ఎప్పుడూ కూడా అధర్మనే అధర్మమునే ఆచరిస్తూ ఉండేవారు. అలా వారి అధర్మము నుండి ఆరో వంతు భాగం నాకు కూడా దక్కింది. ఈ విధంగా పాపాలను చేసిన వ్యసనపరుడనైనటువంటి నేను వేట యందు ఒకనాడు ఆసక్తి కలిగి ఒకనాడు అడవికి వెళ్ళాను. నేను సైన్యంతో కూడి అడవిలో చాలా మృగాలను వేటాడి చంపేశాను. ఆకలి దప్పికలు కలగడంతో రేవానది అనేటటువంటి నదీ తీరానికి చేరుకున్నాను. అయితే అక్కడ సూర్య తాపానికి గురై నేను రేవానదిలో స్నానం చేశాను. కానీ నా వెంట అప్పుడు సైన్యం రాలేదు. సైన్యం లేక ఒంటరిగా ఆకలి దప్పికలచే బాధ పొందుతూ ఆ నదీ తీరవాసులను కలిశాను. సాయంకాలం ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నటువంటి వారందరినీ కూడా చూశాను. తర్వాత ఒంటరినైనటువంటి నేను వారితో కలిసి నిరాహారంగా ఉన్నాను. వారితోనే జాగరణ చేశాను. బడలిక చేత, ఆకలి దప్పికల చేత పీడింపబడుతున్నటువంటి నేను జాగారము యొక్క చివరి ప్రాతకాలంలో మరణించాను. అప్పుడు నా వద్దకు పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి భయంకరులైనటువంటి యమభటులు నన్ను బహు కష్టతరమైనటువంటి మార్గంలో యముడి సన్నిధికి చేర్చారు. అక్కడ యమధర్మరాజును చూశాను. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుని పిలిచి ఇతని చరిత్రను, దానికి అమలుపరచవలసినటువంటి శిక్షను వివరించమని అడిగాడు. అప్పుడు చిత్రగుప్తుడు ఇలా చెప్పాడు. ఓ యమధర్మరాజా, ఇతను నిజంగా చెప్పాలి అంటే పాపాత్ముడు. పాపాలను ఎన్నో చేశాడు. అయితే అయినప్పటికీ ఏకాదశి తిథి రోజున నిరాహారంగా ఉంటే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి కదా, మీకు తెలియందేముంది. ఇతను వేట కోసమై బయలుదేరాడు. బయలుదేరి అడవికి వెళ్ళాడు. ఏకాదశి తిథి రోజున రేవా నదిలో స్నానమాచరించి అలాగే ఆ యొక్క నదీ తీరంలో నిరాహారంగా ఉండి జాగరణం కూడా చేశాడు. కాబట్టి ఇతను చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ఇది ఏకాదశి యొక్క ప్రభావం ప్రభు అని చెప్పి చిత్రగుప్తుల వారు యమధర్మరాజుతో తెలియజేస్తాడు. ఇక యమధర్మరాజు ఆ మాటలన్నీ కూడా విని వినయంతో అతనికి నమస్కరిస్తాడు. నన్ను పూజించాడు. భటులను పిలిచి వారితో ఇలా పలికాడు. ఓ దూతలారా, నా మాటను జాగ్రత్తగా వినండి. మీకు హితాన్ని చెబుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. ధర్మ మార్గంలో నడుచుకునేటటువంటి మానవులను అసలు నా వద్దకు తీసుకుని రాకండి. ఎవరైతే విష్ణు పూజ చేస్తారో, అలాగే ఎవరైతే భక్తులో కృతజ్ఞతలో ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తున్నారో, జితేంద్రియులను నారాయణ అచ్యుత హరి నాకు రక్షకుడుగా ఉండయ్యా స్వామి అంటూ ఎప్పుడూ కూడా ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ ఉంటారో శాంతులను కూడా త్వరగా విడిచిపెట్టేసేయండి. నారాయణ అచ్యుత హరి జనార్దన కృష్ణ విష్ణు పద్మేశ పద్మజాపిత శివశంకర అంటూ ఎల్లప్పుడూ కూడా పలుకుతూ లోకహితాన్ని కోరేటటువంటి ప్రశాంతులను దూరం నుండే చూసి విడిచిపెట్టేయండి. వారికి అసలు ఎలాంటి శిక్షలు ఉండవు. అన్ని కర్మలను నారాయణుడికే అర్పించువారిని, హరిభక్తి కలవారిని, స్వధర్మ ఆచార మార్గాన్ని ఆచరించేవారిని, గురు సేవకులను, సత్పాత్ర దానం చేసేవారిని, దీనపాలకులను, హరినామపరాయణులను అసలు విడిచిపెట్టేయండి. పాషాండులతో స్నేహం లేని వారిని, బ్రాహ్మణ భక్తి కలవారిని, సత్సంగమందు ఆసక్తి కలవారిని, అతిథి పూజ సలుపువారిని, శివ విష్ణువుల యందు సమభావం కలిగిన వారిని, జనోపకారం చేస్తూ హరికథామృతాలను సేవించే వారిని విడిచిపెట్టండి. ఇక నారాయణ స్మరణ ఎవరైతే చేస్తారో వారితో కలియని వారిని, బ్రాహ్మణ పాదజల సేచనతో సంతోషించని వారిని, ప్రజలను ద్వేషిస్తూ ఉండేవారిని, జనులను నాశనం చేసేవారిని, అపరాధాలు చేసేవారిని, ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేయని వారో వారిని, ఉగ్ర స్వభావులను, లోకోపవేద నిరతుణ్ణి, పరులను నిందించేవారిని, గ్రామాన్ని నాశనం చేసేవారిని, ఉత్తములను ద్వేషించేవారిని, బ్రాహ్మణధనాన్ని ఆశించేవారిని, విష్ణువునందు ఇష్టత లేని వారిని, మూర్ఖులను, పాపములు చేసేవారిని నా వద్దకు తీసుకుని రండి అంటూ యమధర్మరాజు వారందరికీ కూడా హితవు చూతాడు. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి వారితో పాటు నేను కూడా విన్నాను కదా, అప్పుడు నేను చేసినటువంటి ఆ పాపకర్మలన్నీ కూడా ఒక్కసారి తలుచుకొని చాలా బాధపడ్డాను. పాపాలను తలుచుకొని పశ్చాత్తాపం చెందుతున్నటువంటి నన్ను సద్ధర్మాలను వినడం వలన అప్పుడే నాకున్నటువంటి మిగతా పాపాలన్నీ కూడా పూర్తిగా నశించిపోయాయి. ఈ విధంగా పాపరాహిత్యం పొంది హరి సారూప్యాన్ని పొందుతున్నటువంటి నాకు ధర్మరాజు ముందుగా నమస్కరించాడు. అప్పుడు యమదూతలు భయంతో వణుకుతూ యమధర్మరాజు చెప్పినటువంటి ధర్మాన్ని విశ్వసించారు. ఆ తరువాత యమధర్మరాజు నన్ను సన్మానించి వంద దివ్య విమానాలతో శ్రీ మహావిష్ణువు యొక్క పరమపదానికి పంపించాడు. నేను చేసినటువంటి ఆ ఏకాదశి ఉపవాసం జాగరం వలన విష్ణులోకాన్ని పొందాను. తర్వాత కల్పకోటి సహస్రములు, కల్పకోటి శతములు విష్ణులోకమునందు ఉన్నాను. తర్వాత ఇంద్రలోకానికి వచ్చాను. అక్కడ కూడా దేవతలందరి చేత పూజలు అందుకుంటూ కల్పకోటి సహస్రములు, కల్పకోటి శతములు అన్ని భోగాలతో కూడా చక్కగా ఆనందంగా అక్కడ నివసించాను. తరువాత భూలోకానికి వచ్చాను. ఇక్కడ కూడా చూసారా, విష్ణు భక్తులైనటువంటి మీ వంశంలోనే పుట్టాను. ఇలా పూర్వజన్మ జ్ఞానం చేత ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు నాకు తెలుసుకున్నాను. కాబట్టి నా తోటి బాలుడితో కలిసి విష్ణు పూజా ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాను తండ్రి అంటూ ఆ యొక్క గాలవ మహర్షి కుమారుడైనటువంటి భద్రశీలుడు వివరించాడు. అలాగే ఇంకా ఇలా చెబుతున్నాడు. మొదట నేను ఆచరించింది ఏకాదశి వ్రతం అని చెప్పి నాకు కూడా తెలియదు తండ్రి. పూర్వజన్మ జ్ఞానం చే ఇప్పుడే తెలుసుకున్నాను. నాకు తెలియకుండా చేసినటువంటి ఆ యొక్క ఏకాదశి ఉపవాసం జాగరణకే మరి అంతటి ఫలం కలిగినందువలన మరి భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి ఇక ఎలాంటి ఫలితం కలుగుతుంది? ఇంత అని చెప్పి నేను ఏమని చెప్పగలను? కాబట్టి ఓ తండ్రి, నేను పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాను. పరమపదమును కోరి నిత్యము కూడా విష్ణు పూజ చేస్తాను. శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు పరమానందదాయకమైనటువంటి విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి అపనమ్మకము పెట్టుకోకూడదు అని భద్రశీలుని యొక్క మాటలను విన్నటువంటి గాలవ మహర్షి పరమానంద భరితుడవుతాడు. విష్ణు భక్తి పరాయణుడైనటువంటి నీవు నిజంగా నా వంశంలో పుట్టావు కాబట్టి నా వంశం మొత్తం కూడా ధన్యమైపోయింది నాయన. అసలు నిజం చెప్పాలంటే నా జన్మ కూడా ధన్యమైంది అని చెప్పి సంతోషించి గాలవ మహర్షి తన పుత్రునకు విధి విధానంగా హరిపూజా విధానం గురించి చెబుతాడు అని చెప్పి సనక మహర్షి నారదుడికి వివరించాడు. దానిని సూత మహర్షుల వారు అక్కడ ఉన్నటువంటి శౌనకాది మహామునులందరికీ కూడా వివరించి ఈ యొక్క ఏకాదశి వ్రత కథ గురించి వివరిస్తాడు. ఆ తరువాత వారు మరలా ఇలా అడుగుతారు, మహర్షి, ఇంకా ఈ వ్రతాన్ని ఎవరు ఆచరించారు అని. అప్పుడు సూత మహర్షుల వారు ఇలా మరొక ఇతిహాస కథను ఈ విధంగా చెబుతున్నారు. పూర్వం ఒకానొకప్పుడు ధర్ముడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ప్రతినిత్యము కూడా నిత్యకర్మానుష్ఠానం చేసి అగ్నిహోత్రాది కర్మలను ఆచరిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుశీల. ఆమె పరమభక్తురాలు. వారికి సంతానం చాలా కాలం వరకు కలగలేదు. అలా లక్ష్మీనారాయణుల యొక్క దయ వలన ఆమె కొంతకాలానికి గర్భం దాల్చింది. నెలల నిండి ఒక కుమారుని ప్రసవించి సుశీల కన్నుమూసింది. అతను నిత్యకర్మానుష్ఠానానికి అగ్నిహోత్రాది కర్మలు చేసేందుకు అంతరాయం కలగకూడదు అనేటటువంటి భావంతో రెండవ వివాహం చేసుకున్నాడు. ఏడాది తిరగకముందే ఆ యొక్క ధర్ముడు అనేటటువంటి కర్మిష్టి కూడా వైకుంఠానికి చేరుకున్నాడు. వితంతువైనటువంటి రెండవ భార్య దుర్ముఖి. ఆమె సవతి కొడుకును చాలా గారాబంగా పెంచుకొని సాగింది.
ఆ తరువాత ఆ యొక్క బ్రాహ్మణ బాలుడు కొన్నాళ్లకు యుక్త వయస్కు రాగా వివాహం చేసుకున్నాడు. బ్రాహ్మణ బాలుడు హరిశర్మ, ఆమె భార్య పేరు క్షమ. ఇద్దరూ కూడా చక్కగా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని సాగిస్తూ ఉండేవారు. అయితే పెళ్ళైనటువంటి కొత్త కొంతకాలానికి ఏ సుఖాలు పొందకుండానే దుర్ముఖి భర్త మరణించడంతో ఈ సవతి కొడుకు హరిశర్మ అలాగే అతని భార్య క్షమ సుఖంగా ఉండడం చూసి ఆ సవతి తల్లి ఓర్వలేకపోతుంది. ఆమె ఆ దంపతుల యొక్క సుఖానికి నిరంతరం కూడా అడ్డు తగులుతూ ఉండేది. సవతి అత్తగారి పోరు పడలేక ఆ క్షమ ఆత్మహత్యకు సిద్ధపడి ఒక రాత్రివేళ నదీ తీరానికి చేరుకుంటుంది. అక్కడ ఆమెకు కొందరు దివ్య స్త్రీలు వారి భర్తలతో విహారానికి వచ్చి ఉంటారు. అయితే వారు ఆమెకు కనిపిస్తారు. ఆ దివ్య స్త్రీలు క్షమ యొక్క పరిస్థితిని చూసి ఆమె దగ్గరకు వచ్చి ఆమెను ప్రశ్నిస్తారు. అప్పుడు క్షమ తనకున్నటువంటి కష్టాన్నంతా వారికి వివరించి చెబుతుంది. అందుకు వారు ఆ క్షమను ఓదార్చి దివ్య దృష్టితో సర్వము కూడా తెలుసుకుంటారు. ఇక నువ్వు గతంలో లక్ష్మీనారాయణుల యొక్క వ్రతాన్ని చేపట్టి చేపట్టి ఉల్లంఘించినందువలన ఈ జన్మలో నీ భర్త అనురాగానికి దూరమయ్యావు. పూర్వీకులు సంపాదించి పెట్టినటువంటి సిరి సంపదలున్నా కూడా దరిద్రురాలిగా ఇదిగో ఇలా బాధపడుతూ ఉన్నావు. కాబట్టి వెంటనే నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళి ఆ యొక్క వ్రతాన్ని విధి విధానంగా కనుక చేస్తే నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెబుతారు. ఇక క్షమ వారు చెప్పిందంతా కూడా నిజమేనని చెప్పి తెలుసుకొని తిరిగి ఇంటికి వచ్చి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ఆ రోజు రాత్రి జాగరణ చేసి ద్వాదశి రోజు లక్ష్మీనారాయణను భక్తితో పూజిస్తుంది. తర్వాత ఒక బ్రాహ్మణ దంపతులకు భోజనం పెడుతుంది. తర్వాత ద్వాదశి గడియలు దాటకుండా తాను కూడా భుజిస్తుంది. ఆ విధంగా ఒక ఏకాదశి వ్రతం అయిపోగానే సవతి అత్తగారి మనసు మార్చుకుంటుంది. తనకు లేనటువంటి సుఖం తన సాటి ఆడపిల్లకైనా కలగాలని చెప్పి ఆలోచించుకొని కోడల్ని ఎంతో ఆదరంగా చూడటం ప్రారంభించింది. అలా భర్త కూడా ఆమె పట్ల అత్యధికమైనటువంటి అనురాగంతో ఉండేవాడు. ఆ దివ్య స్త్రీ పురుషులు సాక్షాత్తు లక్ష్మీనారాయణులే అని చెప్పి తెలుసుకొని క్షమ ఇరవై నాలుగు ఏకాదశి తిథుల రోజున, అంటే ఒక సంవత్సర కాలం పాటు లక్ష్మీనారాయణను సేవిస్తూ ఏకాదశి తిథి రోజు ఉపవాసం జాగరణ చేస్తూ ద్వాదశి రోజు ఒక దంపతులకు భోజనం పెట్టి ద్వాదశి గడియలు వెళ్లకుండా తాను కూడా భుజించేది. ఆ విధంగా సంవత్సర కాలం పాటు చేసి ఆఖర్న ఉద్యాపన చేసుకుంది. అత్తగారి ఆదరము, భర్త అనురాగము అలా రోజు రోజుకి పెరగసాగాయి. ఒక ఉత్తమమైనటువంటి బిడ్డకు తల్లి కూడా అవుతుంది. అలా ఆ దంపతులు బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతికి ఆ బిడ్డతో కలిసి సిరి సంపదతో అనుభవించి సుఖంగా జీవించి చివరికి వైకుంఠాన్ని పొందారు. ఇది సూత మహర్షుల వారు ఏకాదశి యొక్క వ్రతకథ గురించి శౌనకాది మహామునులందరికీ కూడా వివరించినటువంటి మరొక చక్కని కథ. ఈ వివరణ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరొక చక్కని వివరణతో మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. జై శ్రీకృష్ణ.